V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అయ్యా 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 అయ్యా, నన్ను క్షమించండి అయ్యా, నన్ను క్షమించండి అయ్యా,
నమ్మి ఊళ్ళోకి రానిచ్చినందుకు చివరికి మీ బుద్ధిని చూపించారు కదరా.
అయ్యా నన్నేం చేయకండి అయ్యా.
రేయ్, మాట్లాడకు.
అయ్యా నేను పిల్ల పాపలున్నాని, నన్నేం చేయకండి అయ్యా, నన్ను ప్రాణాలతో వదిలేండి, మీరేం చెప్పినా చేస్తానయ్యా.
రే, నేను రేపు పెరోల్ని క్యాన్సిల్ చేసి పోలీసులకు సరెండర్ అయిపోతాను. ఆలోగా రైడు గీడని ఊళ్ళోకి పోలీసులు వచ్చారో కన్నప్ప వెళ్ళిన చోటుకే నిన్ను పంపించేస్తాను. ఇదిగో
తీసుకోరా.
నీ పై అధికారితో నువ్వేం మాట్లాడతావో నాకు తెలీదు. ఊళ్ళోకి పోలీసులు రాకూడదు. మాట్లాడు.
సార్
ఏయ్, ఇంతసేపు నుంచి నువ్వేం పీకుతున్నావు? ఎక్కడికి వెళ్ళావు?
అదేం లేదు సార్, కడుపులో తిప్పింది అందుకని.
సరే సరే, నీకేమైందని భయపడ్డాను. అక్కడేం ప్రాబ్లం లేదు కదా?
ప్రాబ్లం ఏం లేదు సార్. సార్ కానీ ఒక విషయం, కేశవరాయుడు రేపు కోర్టులో సరెండర్ అవుతున్నాడని తెలిసింది.
ఏంటి చెప్పు. ఏంటి సరెండర్ అవుతాడా?
అవును సార్.
వాడు ఊళ్ళో ఉన్నప్పుడే రైట్ చేస్తేనే నాకు గొప్ప.
సార్ గొప్పలకంతా ఇప్పుడు పోవడం ఎందుకు సార్? ఇప్పుడు ఊరున్న పరిస్థితుల్లో అవన్నీ వద్దు సార్.
అయ్యో, నువ్వు పెద్ద పిరికి పందలా ఉన్నావే. నీకెవర్రా పోలీసు ఉద్యోగం ఇచ్చింది? ఈ రోజు కేశవరాయుడు నా చేతిలోంచి తప్పించుకోవచ్చు, కానీ ఏదో ఒకరోజు నా చేతుల్లోనే చస్తాడు. సరే, కన్నప్పను నిజంగానే చంపేశారా?
లే సార్, లే సార్.
నువ్వే కదయ్యా చంపేశారని చెప్పావు.
అవును సార్, నేను చెప్పాను. కానీ తర్వాత దగ్గరికెళ్ళి చూస్తే వాళ్ళు పందిని చంపి కాలుస్తున్నారు సార్.
ఏంటి పందినా?
అవును సార్. ఇప్పుడు రైడేం వద్దు సార్, కండిషన్ సరిగా లేదు. ఎస్పీ గారికి మీరే చెప్పండి సార్.
ఏమంటున్నావయ్యా?
Operation C Roger.
Operation C Roger.
అయ్యా, ఆపరేషన్ సి అంటే క్యాన్సిలే కదా?
ఆపరేషన్ సి అంటే కన్ఫర్మ్ అని అసలు నీకెందుకు అర్థం కావట్లేదయ్యా?
ఆపరేషన్ సి అంటే ఏంట్రా?
అయ్యా, ఆపరేషన్ సి అంటే క్యాన్సల్ అని అర్థం.
ఏదన్నా తేడా జరిగిందో నీ వంశమే లేకుండా చేసేస్తాను. రేయ్, వీడిని తీసుకెళ్ళి రూమ్లో పడేంట్రా.
అయ్యా అయ్యా, నన్ను వదలమని చెప్పండి అయ్యా. అయ్యా అయ్యా.
అర్జున, బొగ్గుని పక్కకు తీసేటప్పుడు ఆ పోలీసుని కాల్చిన ఏ ఆధారం ఉండకూడదు.
అయ్యా. సరేనయ్యా.
బొగ్గులోడ్ని వీరభద్రరావుకి పంపించే.
సరే అయ్యా, కాఫీ టీ అన్నా తెమ్మంటారా? ఇదిగో తెస్తానయ్యా.
రే, ఎవరు నువ్వు? కాల్చడానికి ముందు చెప్పు, ఎవరు నువ్వు? రారా రా.
నేనెవరో తెలీలా? నేనే రా నీ మృత్యువని రా, నీ అంతు చూడ్డానికి వచ్చాను రా. ఈ రోజు నా చేతిలో నీ చావు ఖాయం రా.
కిట్టయ్యా,
పట్టా కత్తి తీసుకొని నీ పీక కోసి పారేస్తాన్రా. ఇప్పుడు నీ పొట్టలో పొడుస్తాన్రా, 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 పొడుస్తాన్రా.
నేను చచ్చిన తర్వాత నా తల కొరివి పెట్టడానికి వస్తావన్న నా నమ్మకం వృధా కాలేదురా. బతిగుండుగానే తల కొరివి పెట్టావు కదరా. తప్పుడు మాటలు విని నన్ను తప్పుగా అనుకున్నావు కదరా. నీ చేతుల మీదుగా చేస్తున్నాను, ఇప్పుడైనా నన్ను నమ్ముతావా? మీ అమ్మ ఉత్తమురాలరా, తను నా పక్కలో మాత్రమే పడుకుందిరా. నువ్వు నా కొడుకురా, ఇది నిజం, నమ్ము. పోరా, పో.
అయ్యా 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 రేయ్! అయ్యా
కిట్టయ్యా పో.
అయ్యా
రేయ్, వాడు నా కొడుకురా, కొడుకు.
అయ్యా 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 రేయ్, నాకంటే ముందు ఎవర్రా వీడిని చంపింది? ఆ? రేయ్, కింద పడేయ్, లేకపోతే కాల్ చేస్తాను. వీడిని తీసుకువెళ్ళి బండ్లో పడేయండి.
అయ్యా అయ్యా, మా అయ్యను మాకు ఇచ్చేసండి, మా అయ్యను మాకు ఇచ్చేయండి అయ్యా.
త్వరగా.
అయ్యా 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 అయ్యా.
కిట్టయ్య, ఏమైంది? ఎందుకు ఇలా ఉన్నావు?
నేను చాలా పెద్ద తప్పు చేశాను.
వదలండ్రా, రేయ్, నన్ను వదలండ్రా, రేయ్, వదలండ్రా. రేయ్, ఏంట్రా ఇదంతా? రేయ్, ఏమైందిరా? రేయ్, వెళ్ళు, ధనలక్ష్మిని కాపాడరా, వెళ్ళరా, రేయ్, కాపాడరా, వెళ్ళు.
ధనలక్ష్మి, ధనలక్ష్మి,
అన్న అన్న, దయచేసి వాళ్ళని వదిలేయండి అన్న. అన్న, రేయ్, చెప్పేది మీకేరా, వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి హాయిగా బతకనివ్వండిరా. రేయ్, చెప్పేది వినండి రా, దగ్గరకు వచ్చారంటే చంపేస్తాను. రేయ్, దూరంగా పండ్రా.
ధనలక్ష్మి, ధనలక్ష్మి నన్ను చూడు.
రేయ్, రేయ్, కాపాడండి రా.
ధనలక్ష్మి,
కిట్టయ్య, కిట్టయ్య, రే కిట్టయ్య, ధనలక్ష్మిని ఎలాగైనా కాపాడరా, తీసుకెళ్ళరా, తీసుకెళ్ళి కాపాడరా. రే ధనలక్ష్మిని కాపాడు, పోరా. రే ధనలక్ష్మిని కాపాడరా, మీరిద్దరు ఎక్కడికైనా వెళ్ళి హాయిగా ఉండండి రా. రే సార్, నన్ను వదిలేయండి సార్.
ధనలక్ష్మి, ధనలక్ష్మి, నీకేం కాదు, నేను నిన్ను కాపాడుకుంటాను. మనం మళ్ళీ ఈ ఊరికి వద్దాం, సంతోషంగా జీవిద్దాం. ఆ దేవుడు ఆశీస్సులు మనకున్నాయి లక్ష్మి, మనకున్నాయి. నువ్వు భయపడకు.
రేయ్, ఏంట్రా పోలీసు బండి ఊర్లోకి వస్తుంది?
ఏ ధైర్యంతో వస్తున్నారా? చూద్దాం రండి.
పోలీసులు ఈ ఊర్లోకి రాకూడదని తెలుసు కదా, ఎవరినడిగి ఊర్లోకి వచ్చారు?
ఎవరిని అడగాలరా?
మా కేశవరాయుడు అయిన అడగాలి.
నువ్వే అడుగు. రేయ్, వాడిని తీసి కింద పడేయండిరా. రేయ్, మీ అయ్యి ఇంకా రాడ్రా. పోలీసులు ఊర్లోకి వస్తే కోసి తగలబెడతారా? చూశారుగా, ఇకపై పోలీసులు ఈ ఊర్లోకి ఎప్పుడైనా వస్తారు. ఎవరైనా ఎదిరించారో మీకు ఇదే గతి.
అయ్యో అయ్యో అయ్యో, ఏమండి ఏమండి, కళ్ళెత్తి చూడండి, ఏమి పని చేశారు?
అయ్యా అయ్యా అయ్యా,
అయ్యో, ఏమండి,
అమ్మా అమ్మా, మన అయ్యను చంపింది పోలీసులు కాదమ్మా, మన కిట్టయ్యమ్మా.
అయ్యో, నా బిడ్డ, అయ్యో, ఏమండి, ఎంత చెప్పినా నమ్మకుండా ఇంత పని చేశాడే.
అవునమ్మా.
అయ్యో
ఏయ్, ఈ కుక్కను బండిలో ఎక్కించండి.
అయ్యో.
అయ్యా.
అయ్యా, నన్ను వదలండి అయ్యా, నన్ను వదలండి, వదలండి అయ్యా, అయ్యా, అయ్యా.
ఏమండి?
పండితే.
సరే, మీరు వెళ్ళొచ్చు.
మీరేనయ్యా మంచి తీర్పు చెప్పాలి.
పగ తీర్చుకోవాలి అన్న ఆ ముగ్గురి అభిప్రాయాలే ఈ గొడవలకి ముఖ్య కారణంగా నిలిచాయి. ఒకటి, రుద్ర అనే కిట్టయ్య. రెండు, భూమారావు కొడుకు నరసయ్య. మూడు, ఇన్స్పెక్టర్ వెంకట్రాయుడు కొడుకు రఘునాథ్. డిఎస్పి రఘునాథ్ ఆ ఐదుగురిని తమిళనాడు సరిహద్దులో ఎన్కౌంటర్ చేశాడని విచారణలో వెల్లడైంది. అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవలసిందిగా ఈ విచారణ కమిషన్ ఆదేశించడమైనది. ఈ సంఘటనలోని బాధితులందరికీ నష్టపరిహారం చెల్లించవలసిందిగా, ఎంతో కాలంగా నర్సింగాపురం మీద ఉన్న అపవాదుని తొలగించడానికి నర్సింగాపురం గ్రామాన్ని బ్లాక్ మార్క్ గ్రామం అనే పేరుని తొలగించవలసిందిగా ఈ కమిషన్ ప్రభుత్వానికి సిఫార్సు చేయడమైనది.
నరసింగాపురం గ్రామ ప్రజలకు తగిన న్యాయం లభించింది. బాధితులకు ప్రభుత్వం పునరావాసం ఏర్పాటు చేయాలి. కనిపించకుండా పోయిన కిట్టయ్య, ధనలక్ష్మిలను పోలీసులు కనిపెడతారని నమ్ముతున్నాం.
ఇంకా ప్రాణం ఉందయ్యా, తొందరగా పట్టు, ఆసుపత్రికి తీసుకెళ్దాం.
అంత ప్రమాదమేం కాదు, కాపాడేయచ్చు. లోపలికి తీసుకెళ్ళండి.
తీసుకురండి.
త్వరగా.
నేను జీవితంలో చాలా పెద్ద తప్పు చేశాను. మా నాన్నను నా చేతులారా చంపేశాను. ఏ తప్పు చేయని మా అమ్మని నేను చూడాలి. జీవితాంతం తన పాదసేవ చేసుకుంటూ నేను చేసిన పాపానికి పరిహారం చేసుకుంటాను. నేను ధనలక్ష్మి మళ్ళీ మా ఊరు వెళ్తామని నమ్మకం నాకుంది. నేను వస్తానని వెయ్యి కళ్ళతో మా అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది. నేను వస్తాను.